విశేషం అనమాట. నిన్న హ్యాష్ ట్యాగ్ సింగిల్స్ అని ఒక సినిమా రిలీజ్ అయితే దాంట్లో అయ్యా సారీ శివయ్య అన్నాడు అనమాట. దానికి బాధపడిపోయి ఆ సినిమాలో కట్ చేశారు అనమాట. అది ఆ రీలు అది వేరే విషయం అనుకో.
మరి అంటే మంచు విష్ణుతో పెట్టుకుంటే ఈవెన్ సింగిల్ దాని ప్రోమో కట్ చేయించారు, అంత స్టఫ్ ఉంది మంచు విష్ణు దగ్గర. సో మీరు ఎందుకని మంచు విష్ణు భయపడతలేరు?
బొక్కేందుకు బొక్కే ఏం కాదులే, రొచ్చులో రాయి వేస్తే మన మీద పడితే ఈడితో ఎందుకు గుద్దలేము. ఈడు ఎలాగైనా కానీ పలానోడు అంటే అంతకుముందు ఏదో పదవిలో ఉన్నాడు, ఇప్పుడు పదవులు లేవు అంటే వాడికి ఎలాగ రావని కాదు వేరే విషయం. వెళ్తూ కొద్దిగా మనం ఎందుకు ఆ గబ్బు కొంపులో నోరెట్టడం అని వాళ్ళు అనుకుని చక్కగా సాఫీగా పోనిద్దామని అనుకున్నారనమాట. ఇదంతా పక్కన పెట్టు. మంచు విష్ణుకు ఫ్యాన్స్ ఉన్నారా? ఓపెన్గా చెప్దాం, కెమెరాలు ఆఫీసర్లు
మంచు మంచు విష్ణు ఫ్యాన్స్ లేరంటారా మీరు?
బొక్క ఉన్నారని ఫ్యాన్స్ అంట. ఆడికి ఉన్నాయి బోలెన్ లోన్స్ ఉన్నాయి, అయ్యే క్లియర్ చేసుకుంటలేదు ఏమో, మళ్ళీ ఆడికి ఫ్యాన్స్ వచ్చారంట. ఇక మోహన్ బాబు గారు కదా అసలు డిజాస్టర్. ఆయన ఒకప్పుడు సినిమాలు చూసుకుని చూసుకోడు, అన్నెల్లో మిన్నెల్లో అవన్నీ చూసుకోవాలి అంతే ఆయన.
కానీ ఎందుకని మీరు ఇంత మంచు విష్ణు మీద ఇంత టార్గెట్ చేయడం కారణం ఏంది? ఎందుకంటే ఇప్పుడు యూట్యూబర్స్ కూడా యూట్యూబర్స్ కూడా మంచు విష్ణు భయపడతారు. మీరు ఎందుకని మంచు విష్ణు మీద ట్రోలింగ్ ఎందుకు చేస్తున్నారు? ఈవెన్ కన్నప్ప మీద ఇంత ట్రోలింగ్ చేయడం కారణం ఏంది? అంటే మీకు గుద్దబాలు ఎక్కువైనా అంటే ఏమనుకోవచ్చు మీ పైన?
నాకు సరిగ్గా గుర్తలేదు, మళ్ళీ నాకు కొత్త వాళ్ళు ఒకటి ఊరకమయ్యా అంటే టార్గెట్ అన్నట్టు గుర్తొచ్చింది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్నే గేట్ ఓపెన్ చేస్తలే, మళ్ళీ అలాంటి వాడిని నాకు టార్గెట్ మళ్ళీ అవసరమా?
బ్రో ఫ్యాన్స్ అయితే కుక్కను కొట్టినాడు కొడతా ఉంటున్నారు బ్రో.
అలాగే
కుక్కని కొట్టినా కొడతా ఉంటారు బయట. నేను
ఫ్యాన్స్ కుక్కను కొట్టినట్లు కొట్టినా పర్లేదు, కుక్కలే వాళ్ళని కొడతాయన్నా పర్లేదు, ఎందుకంటే ఆబ్వియస్లీ కుక్కలు తప్పించి ఇంకెవరు ఉండరు ఫ్యాన్స్ వాళ్ళకి, వేరే విషయం.
అది చాలా మీ మీ ఇన్స్టాగ్రామ్ వీడియోలలో చాలా మంది పంది పిర్రలు కామెంట్స్ పెడతారు, దాని గురించి మీరేమంటారు?
నాకు కూడా హ్యాపీగా ఫీల్ అవుతుందని, ఎందుకంటే నా పిల్లలు నేనే చూసుకోలేను, ఎందుకంటే కొంచెం వెనక్కి వంగలేను అనమాట. నా ఫ్యాన్స్ నా పిల్లలు చూసి పంది పిల్లలు అని కామెంట్ పెట్టడం అనేది కొంచెం ఆహా ఆనందమైన విశేషం అనమాట, అది వేరే విషయం.
అంటే ఈవెన్ ప్రభాస్ అట్లా దిగ్గజమైన హీరో కన్నప్ప సినిమా పనిచేస్తున్నాడు, అవి సినిమాలో ఉన్నాడు. సో నిజంగా ప్రభాస్ని ఒప్పించి సినిమాలు తీసుకున్నా అంటే మంచు ఇంకా ఎంత పెద్దోడో అర్థం చేసుకోండి మీరు.
ఇవన్నీ పక్కన పెట్టి ఇందాక ఎవడో నువ్వు వీళ్ళతో గుద్దలు తమ్మ ఎందుకురా బాబు అని తీసాడు కదా, వీళ్ళతో గుద్దలు తమ్మ ఎందుకురా ఓ రెండు రోజులు నాయి కాదు అనుకుని సినిమా చేసాడు ఆయన కూడా అంతే, అది వేరే విషయం.
అంటే మంచు విష్ణు ప్రమేయం ఏం లేదంటారా?
ఒక్క ఏమీ లేదు. ఎరా అబ్బాయి ఏం చేస్తున్నావు అంటే, బాబాయ్ డాడీ పిలిస్తే వచ్చేస్తానని రెండు రోజులు ఆడి కాదు అనుకుని చేసాడు అంతేగాని అంతకుమించి ఏం కాదు. వీళ్ళు గొప్ప వాళ్ళు అని కాదు, వీళ్ళు గొప్ప సినిమా తీసారని కాదు. ఎన్ని రెండు వందల కోట్లు ఖర్చు పెట్టారా? రెండు వందల కోట్లు సరిగ్గా ఆరు వందల రూపాయలు పెడితే గ్రీన్ మ్యాట్ వస్తుంది ఇరవై మీటర్లు.
ఐదు వందల కోట్లు బ్రో బడ్జెట్ అది.
ఆరు వందలు పెడితే ఇరవై మీటర్లు గ్రీన్ మ్యాట్ వస్తుంది. అది తీసుకుని రూమ్లో వేసి సీజీ ఎఫెక్ట్ చేసారు వీళ్ళందరూ. మళ్ళీ రెండు వందల కోట్లు ఖర్చు పెట్టారని నమ్మాలా? దీని గురించే అంటారు మంచు విష్ణు ఫ్యాన్స్ లేరని, అర్థమైందా?
అంటే మంచు విష్ణు చాలా మంది నేషనల్ ప్రెసిడెంట్స్ కూడా ఉన్నారు, వాళ్ళు నీ మీద చాలా తీవ్ర తీవ్రంగా ఖండిస్తున్నారు. సో మీ ఇంటికి వచ్చి మరి కొడతామని చాలా మంది కామెంట్స్ పెడుతారు, దాని గురించి నేను ఏమంటావు?
నేను పెద్దగా ఫీల్ అవనండి, ఎందుకంటే రోజు మా ఆవిడ కొట్టిన దెబ్బల కన్నా అవి పెద్ద దెబ్బలు కాదని ఫీల్ అవుతాను అనమాట. ఎందుకంటే మా ఆవిడ అంతకుమించి కొడద్దు, అది వేరే విషయం. అవి అన్నీ బయటికి చెప్పను పబ్లిక్లోకి, ఎందుకంటే గలీజ్ ఉంటుంది, అది వేరే విషయం.
Thank you bro.
నాకు.